వినాయక చవితి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని లింగసముద్రం ఎస్ఐ నారాయణ తెలిపారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయకుడి గుడిలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించేవారు ఖచ్చితంగా నిబంధనలు పాటించాల్సి ఉంటుందని ఆయన కోరారు.
ఈ వినాయక చవితి సందర్భంగా మండల ప్రజలందరూ కూడా వారి గ్రామాల్లో మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన, మంచి భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాన్ని అందరూ కూడా సంతోషకరంగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ ఉత్సవం సంబంధించి పోలీసు వారి విజ్ఞప్తి, ఈ ఉత్సవాన్ని జరుపుకునే ప్రజలందరూ కూడా ఎక్కడైతే ఉత్సవ విగ్రహాలను పెడతారో వాళ్ళందరూ కూడా విధిగా పోలీసు వారి పర్మిషన్ తీసుకొని వలెను. పోలీసు వారితో పాటు విద్యుత్ శాఖ మరియు ఫైర్ ఫైర్ సిబ్బంది, ఫైర్ ఫైర్ వారి అనుమతి మరియు ప్రైవేటు ప్లేస్లో పెట్టినప్పుడు ఆ వ్యక్తి యొక్క అనుమతి పత్రము, అలాగే పబ్లిక్ ప్లేస్లో పెట్టినప్పుడు ఆ పంచాయత్ సెక్రటరీ కానీ వాళ్ళ యొక్క అనుమతి పత్రము కంపల్సరీ తీసుకోవాలను. దీంతోపాటు ఉత్సవం ఉన్న ఉన్నన్ని రోజుల రోజులు కూడా కమిటీలో కమిటీ సభ్యులందరూ కూడా ఆ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ ఉత్సవం దగ్గర ఆ ఐడల్ విగ్రహం దగ్గర ఎవరొకరు ఉండేటట్టు చూసుకోవాలను. ఉత్సవ సమయంలో ఎటువంటి ట్రాఫిక్ కానీ, స్కూల్స్కి కానీ, మతపరమైన ప్రదేశాలకు కానీ ఎటువంటి ఆటంకం కలిగించకుండా ఉత్సవ కమిటీలు సభ్యులు పూర్తి బాధ్యత తీసుకొని జరుపుకోవాలను. ఇటువంటివి ఈ ఈ మేము ఇచ్చినటువంటి నియమ నిబంధనలు ఎవరైనా పాటించకుండా అతిక్రమించినచో ఆ కం పూర్తి బాధ్యత ఆ కమిటీ సభ్యులదై ఉంటుంది. వాళ్ళ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఈ డీజేలకు కూడా సాయంత్రం ఆరు నుంచి నైట్ పది గంటల వరకే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్మిషన్ కూడా శ్రీ కందుకూరు డిఎస్పి సారు మరియు గుడ్లూరు సిఐ గారి ద్వారా కందుకూరు డిఎస్పి గారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ గణేష్ నిమజ్జనం, గణే గణేష్ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో మంచిగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకి తావు లేకుండా జరుపుకోవాల్సిందిగా ప్రజలను కోరుకుంటున్నాం. దీంతోపాటు పోలీసు వారికి సహకరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం.